నమస్తే అండి, నేను రజాక్. పాకిస్తాన్ ప్రధాని Shehbaz Sharif UN secretary general Antonio గుటెరస్కి phone call చేసినాడంట. ఎందుకు చేసినాడంట? మోదీ మమ్మల్ని చం*పేస్తాడు, ప్లీజ్ మమ్మల్ని కాపాడండి, మాకు ప్రాణభిక్ష మీరు మాత్రమే పెట్టగలుగుతారు, మీరు మాత్రమే ఆపగలుగుతారు యుద్ధాన్ని, ఇంకెవ్వడు ఆపలేడు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాం, మోడీ ఈసారి క్షమించేటట్టు కనిపించట్లేదు, ఇంతకాలం అటాక్ చేసినామంటే సరిపోయింది భారతదేశంపై, కానీ ఇప్పుడు అటాక్ చేస్తామంటే భారతదేశం సహించే స్టేజ్లో లేదు, బుద్ధి గడ్డి తిని మా వాళ్ళు అటాక్ చేసినారు, కాబట్టి ఒక్కసారిగా క్షమించండి అని చెప్పేసి యాంటోనియో గుటెరస్ కాళ్లే పట్టుకున్నటువంటి పరిస్థితి అంట. అది సంగతి. ఇప్పుడు యాంటోనియో గుటెరస్ వచ్చేసి మరి ఇండియాకు కూడా ఫోన్ చేసినట్టున్నాడంట. సో మన ఫారెన్ అఫైర్స్ మినిస్టరేనా, ఫారెన్ అఫైర్స్కి సంబంధించి మన జయశంకర్ గారు ఉన్నారు కదా, సో ఆయన మాట్లాడినారట, దీనికి సంబంధించి క్లియర్గా వివరించినారట. భారత్ ఈసారి చాలా గట్టిగానే సమాధానం చెప్పబోతున్నట్టుగా ఏదో తెలియజేసినారంట. అయితే ఏంటంటే ఇక్కడ పాకిస్తాన్ ఏడిపే అందరికీ కూడా నవ్వు తెప్పిస్తున్నటువంటి పరిస్థితి. మీరే కదరా నాయన సింధు నదిలో పారేది హిందువుల నెత్తురు అనింది ఎవడు? మీరే కదా. మా దగ్గర 130 అణుబాంబులు ఉన్నాయి, 130 అణు వార్హెడ్లు ఉన్నాయి, వాటిని ఎక్కువ పెట్టింది భారత్ వైపే అని ప్రగల్భాలు పలికింది ఎవడో? నరేంద్ర మోడీ శ్వాస ఆపేస్తాం సింధు నదిలో నీళ్లు ఇవ్వకపోతే అని జబ్బలు చరిచింది ఎవడు? మీ బ్యాచే కదా. ఇదంతా ఒకటైతే ఉగ్రమోకని అతి పాశవికంగా 28 మందిని చంపితే వాళ్ళని ఫ్రీడమ్ ఫైటర్స్గా అభివర్ణించింది ఎవరు? మీరు కాదా? వాడెవడో బిలావల్ భుట్టో అంట, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఫారెన్ మినిస్టర్ అంట. వాడు మాట్లాడతాడు భారత్ని లేకుండా చేసేస్తాం అని చెప్పేసి. ఇవన్నీ ప్రగల్భాలు ఎందుకు పలికినారు మీరు? నిన్న వరకు అసలు వారికి వచ్చేస్తున్నాం, భారత్ అంతా మా కింద పిచ్చుక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం మాదిరి నలిపేస్తాం చింపేస్తాం అన్నారు కదా, మరి ఈ రోజు ఎందుకు అంతా వణుకుతున్నారు మీరు? భారత్ అంటే అసలు మీకు ఒక లెక్క ఉండదు కదా, మీరు వారు స్టార్ట్ చేసినారు కదా. పైపెచ్చండి, సింధు వాటర్ ఆపితే దీన్ని మేము వారుగా పరిగణిస్తాం, యాక్ట్ ఆఫ్ వార్ అని చెప్పేసి పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ మాట్లాడినాడు. మరి ఈరోజు ఎందుకు ఆర్డీడీ కాళ్ళు పట్టుకోవడం? యుఎన్ కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి? ఐక్యరాజ్య సమితి కాళ్ళు పట్టుకోవడానికి ఈరోజు పాకిస్తాన్ ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళిందంటే భారత్ ఏం చేస్తుందో, ఏం చేయబోతుందో, ఏం జరగబోతుందో ఊహించుకుంటేనే ప్యాంట్లు తడుస్తున్నటువంటి పరిస్థితి. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్ ఎవడైతే ఉన్నాడో వీడు నాకు తెలిసి వెళ్ళిపోయే క్యాండిడేటే. ఎందుకంటే వీటన్నిటికీ ఆద్యం పోసింది వాడే. అమెరికా వెళ్ళి అక్కడ హిందువులపై కావచ్చు, ఇండియాపై కావచ్చు, ముస్లింలకు సంబంధించి కావచ్చు, చిచ్చులు పెట్టే విధంగా వ్యాఖ్యానాలు చేసి రెచ్చగొట్టే కార్యక్రమానికి నాంది పలికి భారత్లో ఒక అస్థిరత క్రియేట్ చేసే విధంగా మాటలు మాట్లాడి ఈ రోజున కనిపించకుండా కలుగులో దాక్కున్నటువంటి ఒక సన్నాసి. వాడు అసలు కనిపించకుండానే పోయినాడు. వాడే కదా సవాళ్ళు విసిరినాడు, మేమేంటో చూపిస్తాం, కాశ్మీర్ మాది, మా అంతు మీ అంతు తేలుస్తాం, ఏ ప్రగల్భాలు పలికినాడు కదా. మరి ఈరోజు ఎందుకు వెళ్ళి యుఎన్ దగ్గర అడుక్కోవడం, ఎందుకు చైనా దగ్గర అడుక్కోవడం, ఎందుకు రష్యా దగ్గర అడుక్కోవడం, ఎందుకు వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా మీరు భారత్ నాపండి లేకపోతే మా దేశాన్ని లేకుండా చేస్తున్నారని చెప్పేసి అడుక్కోవడం దేనికోసం? షహబాజ్ షరీఫ్ తమ అన్న నవాజ్ షరీఫ్ నేను నా తమ్ముడికి ఫోన్ చేసుకున్నాడు. ఫోన్ చేసి, తమ్ముడు తమ్ముడు నువ్వు భారత్తో పెట్టుకోకరా, వాళ్ళు ఇదివరకులా మంచోళ్ళ లేరు, కన్నుకు కన్ను పొన్నుకు పొన్ను తీసేస్తున్నారని చెప్పేసి క్లియర్గా చెప్పినాడు. దాని ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందో నాకు తెలుసురా, నువ్వు దయచేసి పెట్టుకోకరా బాబు అని చెప్పేసి తమ్ముడికి తమ్ముడి మీద ప్రేమతో ప్రాణభయంతో చెప్పాడు. వాడు ఎప్పుడైతే ఆ మాట అన్నాడో అప్పటి నుంచి ఇడికు చెమటలు. అప్పటి వరకు యుద్ధ ట్యాంకులన్నీ బోర్డర్లోకే, F-16 fighter జెట్లన్నీ బోర్డర్లోకే. ఏ ఉన్నాయంట, వాటి పేర్లు నాకు తెలియదు కానీ ఏదో షహానో షహానో ఏ పేర్లు ఉన్నాయి వాటికి. ఆ క్షిపణులన్నీ బోర్డర్లోకే తెచ్చేసి పెట్టినారంట. వాడు ఎవడో చెప్పినాడు కదా, వారి హెడ్లన్నీ మా వైపే పెట్టినారండి. మరి ఇంకా భయం ఎందుకు మీకు? చెప్తున్నా, వాళ్ళు ఒక్క వారి హెడ్ కనుక స్టార్ట్ చేస్తే, అంటే అణువాయుధాలు కనుక పేలిస్తే, లేదు క్షిపణులు కనుక మిసైల్స్ కనుక లాంచ్ చేస్తే మా దేశంలో 1-2 ప్రాంతాలు కొంతమేర నష్టపోతాయేమో, కానీ ఎంటైర్ పాకిస్తాన్ మొత్తాన్ని మ్యాప్లో లేకుండా చేసేస్తారు. పాకిస్తాన్ అనే పదం అనేది ఒక చరిత్రగా మిగిలిపోవాలనుకుంటేనే భారత్ గురించి ఇంకా మీరు మాట్లాడాలి. కాళ్ళు పట్టుకునే స్టేజ్కి వచ్చేసినాడు, ఇంకా ప్రగల్భాలు ఆపాల. కాదు నేనేమో యుఎన్ కాళ్ళు పట్టుకుంటా, భారతదేశం దగ్గరికి వెళ్ళి మీరు వెళ్ళి బ్రోకరేజం చేయండి, మా మాట వినట్లేదు, ఎవడు చెప్పినా నేను తగ్గేదేలే అంటున్నాడు ఇండియా, కాబట్టి మీరన్నా వెళ్ళి చెప్పండి, బతిమలాడండి, ఇంకేదైతే చేయండి అని చెప్పేసి అడుక్కున్నటువంటి ఆదేశం ఒక పక్క ప్రగల్భాలు పలుకుతా, అడ్డగోలు కారుకూతలు కూస్తా ఏం ఆపినారు? ఇప్పటి వరకు ఆ దేశంలో ఏదైనా టెర్రరిస్టు ఆపడానికి ఏమైనా నిర్ణయాలు తీసుకున్నారంటే ఎక్కడ కూడా తీసుకోరు. మళ్ళీ వాళ్ళు తీసుకునే ఉద్దేశం కూడా లేదు. వాళ్ళు భారత్లో ఒక అస్థిరతను ఎప్పుడు కూడా ప్రతి నిత్యం ఉంచాల్సిందే. ఎందుకంటే అక్కడ రాజకీయాలు, రాజకీయ నాయకులు సస్టైన్ కావాలంటే భారత్కి పాకిస్తాన్కి మధ్య వైరాన్ని చూపించి మాత్రమే అక్కడ రాజకీయ నాయకులు సర్వైవ్ అవుతున్నటువంటి పరిస్థితి. ప్రజలు కూడా అదే ట్రాప్లో ఉన్నారు. ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళ మీడియాలో సోషల్ మీడియాలో వాళ్ళని రెచ్చగొడుతున్న తీరు నెక్స్ట్ లెవెల్ సూపర్ రా నాయన. భారతదేశానికి సంబంధించి హైదరాబాద్ ఎలా డెవలప్ అయింది, కేరళ ఎలా డెవలప్ అవుతుంది, కర్ణాటక ఎలా డెవలప్ అయింది, బెంగళూరు ఎలా ఉంది, నోయిడా ఎలా ఉంది, మహారాష్ట్ర ఎలా ఉంది, ముంబై ఎలా ఉంది, ఢిల్లీ ఎలా ఉంది, మెట్రోపాలిటన్ సిటీస్ ఎలా ఉన్నాయి ఆ దేశానికి సంబంధించి అని చెప్పేసి మీ వాళ్ళే రోజు వీడియోలు చేసి భారతదేశం అలా డెవలప్ అయింది, ఇలా డెవలప్ అయింది, ఇదిగో పాకిస్తాన్ రియాక్షన్ అలా ఉంటుంది, ఇండియాకి సంబంధించినటువంటి హైదరాబాద్ చూపించి దీంట్లో పాకిస్తాన్కి అక్కడ చూపించి వాళ్ళు అడిగితే ఇది చైనాకి సంబంధించినటువంటి దేశం అనుకుంటున్నారా, ఇండియాకి సంబంధించిన దేశం అనుకుంటున్నారా, లేదంటే జర్మనీకి సంబంధించిన దేశం అనుకుంటున్నారంటే వాళ్ళందరూ చైనానో జర్మనీనో చెప్తారు. ఇంకా భారతదేశం అనేది ఒక మురికి వాడలా ఉందని చెప్పేసి ఆ ప్రజల్లో నింపినారు. కళ్ళు తెరవాలి అక్కడ ప్రజలైనా ఇప్పటికైనా పాకిస్తాన్ ప్రజలు. అరే నాయనా, భారత్ అంటే మురికివాడ కాదు, అత్యాధునికంగా డెవలప్ అవుతున్న దేశం, ఆర్థిక పరంగా ఆర్థిక వ్యవస్థ నాలుగవది ఈ రోజున దేశం ప్రపంచంలోకెల్లా, మిలిటరీ పరంగా 3-4 స్థానాల్లో ఉంటున్న దేశం. అలాంటి దేశంతో మనం పెట్టుకోకూడదురా. మనం మన స్థాయి ఎంత, మనం ఎంత అనేది ఒకసారి చూసుకోవాల్సిందే. ఎలా ఉందంటే ఒక పెద్ద సింహం ముందు ఒక చిన్న కుక్క పిల్ల వచ్చి భయపెట్టినట్టు వ్యవహారాలు చేస్తూ ఉంటే ఎవడైనా ఎంతవరకు ఊరుకుంటాడో, ఎంతవరకు సహిస్తాడు? నువ్వు ఎవడి కాళ్ళైనా పట్టుకో, భారత్ ఈసారి చేసేదే. మిమ్మల్ని, మీ వెనకున్న వాళ్ళని, ఈ టెర్రరిస్ట్ ముక్కలు పెంచి పోషించిన ఎవడిని కూడా ఈసారి స్పేర్ చేయరు. అందరినీ కూడా గడ్డి పరకల్లా పీక్ అవతలైపోతున్నారు. కంగారు పడాల్సిన పనే లేదు. నువ్వు యుఎన్ కాళ్ళు పట్టుకుంటావు, చైనా కాళ్ళు పట్టుకుంటావు, రష్యా ఎవడి కాళ్ళైనా పట్టుకో, నీ అంతు చూడండి ఈసారి భారత్ వదిలిపెట్టదు.